హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది పుస్తలు అండి, మంగళసూత్రాలు. ఈ పుస్తల యొక్క పేర్లు మనము తెలుసుకునే ముందు, అలాగే దీని వజన్ ఎంతనో మనం తెలుసుకుపోయే ముందు మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, అలాగే ఏదైనా కామెంట్ పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? మనం ఇప్పుడు ఈ పుస్తలు తెలుసుకునే ముందు దీని పేరు వచ్చేసి నామాల పుస్తే అంటారండి. ఇది వచ్చేసి నామం పుస్తే, నామాల పుస్తే అని అంటారు. మనకి ఇక్కడ శంకు, చక్రము, నామం, సూర్యులు, చంద్రులు, ఇక్కడ కోరమీసాలు, ఇవన్నీ కూడా మనకి ఈ పుస్తలో కనిపిస్తుంటాయి. ఇది ఈ నామాల పుస్త అనేది కొంతమంది వాళ్ళ సాంప్రదాయాన్ని బట్టి ఉంటుందండి. ఈ నామాల పుస్తే వేసుకునే వాళ్ళు మాత్రం వేసుకుంటారు. ఇది దీని వెయిట్ వచ్చేసి మనకి 5 గ్రాములు అండి. 5 గ్రాములు. ఒకసారి నేను వెయిట్ చేసి చూపిస్తాను. 4.95 అంటే వాళ్ళు 5 గ్రాములు చేయమని చెప్పారు. మనకు చేసేటప్పుడు కొద్దిగా ఎక్కువ తక్కువ అవుతుంది కదా, సో అలా ఎక్కువ తక్కువ అయిందనమాట. మనకి ఇందులో 2 గ్రాముల నుంచి స్టార్ట్ అండి. 2 గ్రాములు, 2.5, 3.5, 5 గ్రాములు తులం వరకైనా మనం పెట్టుకోవచ్చు. అది వాళ్ళ వాళ్ళ స్తోమత బట్టి చేయించుకుంటారు. సో ఇది కూడా సేమ్ అండి, ఇది కూడా నామాల పుస్తనే. ఇది కూడా 5 గ్రాములే. తర్వాత వచ్చేసి కొండ్ల పుస్తే అంటారండి దీన్ని. దీన్ని వచ్చేసి కొండ్ల పుస్తే అంటారు. ఇక్కడ మనకి ఇక్కడ సైడ్లకి కొండలా కనిపిస్తుంది కదా, దీన్ని కొండ్ల పుస్తే అంటారు. కొంతమంది మాకు ఈ కొండ్లు వద్దు, ఓన్లీ బోడ పుస్తే అని చెప్పేసి అంటారు అనమాట. కొండ్లు లేకుండా చేసేదాన్ని బోడ పుస్తే అంటారు.
ఇది కూడా వారి వారి సాంప్రదాయాన్ని బట్టి ఇలా చేయించుకుంటారు అనమాట. దీని వజన్ వచ్చేసి మనకి 2 గ్రాములన్నర అయిందండి. చూపిస్తాను ఒకసారి. 2.5 అంటే 2 గ్రాముల నర. పావులు ఎత్తు పుస్తే అంటారు కదా, అదనమాట. సో ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా ఒకటే ఇంట్లోకి అనమాట. ఇవి పెళ్ళికి సంబంధించినటువంటి పుస్త మెట్టెలు. తర్వాత ఈ మెట్టెలు అండి, పెళ్లి మెట్టెలు. దీని వెయిట్ వచ్చేసి 2 గ్రాములన్నర. పెళ్లి మెట్టెలు అంటే ఫస్ట్ ఇలాగే ఉంటాయండి. తర్వాత తల్లిగారి మెట్టెలు, అత్తగారి మెట్టెలు ఒక్క దగ్గర వేసి తర్వాత మళ్ళీ వేరే చేసుకోవాల్సి వస్తుంది. ఇది చాలామందికి తెలియక అలాగే ఉండిపోతారు, అలా ఉండకూడదు. పెళ్ళి అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇలాగే తల్లిగారు పెడతారు ప్లస్ అత్తగారు పెడతారు కాబట్టి పెళ్ళి అయిపోయిన తర్వాత మంచి రోజు చూసుకొని ఆ రెండు మెట్టలు కూడా ఒక్క దగ్గర వేసి మళ్ళీ సపరేట్గా చేయించుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నేను మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా లైక్ చేయండి. అలాగే ఏదైనా కామెంట్లు అడగొచ్చు మీరు, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.